హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva fashion P C R collection. ఈరోజు జిమ్మిచ్లోనే మరో మోడల్ అయితే చూద్దామండి. జిమ్మిచ్చు శారీస్లోనే ప్లెయిన్ శారీస్ అండి. చూడండి, కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్లో ఇవ్వడం జరిగింది. బ్లౌజ్కి ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ కుందన్స్తో చేయించడం జరిగిందండి. సూపర్గా ఉంది కాంబినేషన్, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. శారీ అంతా ఇలా లైన్స్ వచ్చినాయండి. టజిల్స్ కూడా ఇవ్వటం జరిగింది ఈ శారీకి. చాలా బాగున్నాయండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్ అండి. వర్క్ ఫిన్ ఫినిషింగ్ అయితే సూపర్గా ఉందండి. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. అంతా చాలా బాగున్నాయి అసలుకి. నైస్ కలర్ కాంబినేషన్ అండి. దీంట్లో నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి రమా బ్లూ కలర్ శారీ అండి. కాంబినేషన్ ఎలా ఇచ్చారంటే అండి, శారీ లైట్ కలర్ ఇవ్వడం, బ్లౌజ్ ఏమో థిక్ కలర్లో ఇవ్వడం జరిగింది. ఎంబ్రాయిడింగ్ వర్క్, చెమ్కి వర్క్ ఇవ్వడం జరిగింది. శారీ అంతా లైన్స్ వచ్చినాయి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది, షైనింగ్గా కూడా ఉందండి. లైట్గా వర్క్ కూడా సూపర్గా ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. వైలెట్ కలర్ అండి. సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. చెప్పాను కదా, శారీ అయితే లైట్ కలరు, బ్లౌజ్ అయితే థిక్ కలర్ కాంబినేషన్లో ఇవ్వటం జరిగింది. బ్లౌజ్కి కూడా కట్ వర్క్ ఇవ్వటం జరిగిందండి. టజిల్స్ అండి, టజిల్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. బాగున్నాయి అసలుకి. వావ్, సూపర్ కలర్ కాంబినేషన్ బాగున్నాయి, సూపర్గా ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. బేబీ పింక్ కలర్ శారీ అండి. ఫేవరెట్ కలర్ అండి ఎవరికైనా ఇది. దీనికి బ్లౌజ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఇవ్వటం జరిగింది. వైన్ కలర్లో ఇచ్చారు బ్లౌజు. వర్క్ అయితే శారీ అంతా బ్లూ పింక్ కలర్ ఇచ్చారు కదా, బేబీ పింక్ కలరు. ఆ పింక్ కలర్ కాంబినేషన్లో వర్క్లు ఇవ్వటం అయితే జరిగిందండి. డిఫరెంట్గా ఉందండి ఈ బ్లౌజ్ అయితే. ఈ శారీ అయితే చాలా యూనిక్గా కూడా ఉంది, సూపర్గా ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.